నేడు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పునఃప్రారంభం కానున్నాయి. 3 రోజుల విరామం తర్వాత నేడు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇవాళ అసెంబ్లీలో మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. తెలంగాణ రాజకీయాల్లో నీళ్ల పంచాయతీ ముదురుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వారు జరుగుతోంది. పాలమూరు రంగారెడ్డిపైన మాటల యుద్ధం నడుస్తుంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించగా సభలోనే తేల్చుకుంటామని బీఆర్ఎస్ చెబుతోంది. నేడు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పునఃప్రారంభం కానున్నాయి. 3 రోజుల విరామం తర్వాత నేడు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇవాళ అసెంబ్లీలో మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. తెలంగాణ రాజకీయాల్లో నీళ్ల పంచాయతీ ముదురుతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ జరుగుతుంది. పాలమూరు రంగారెడ్డిపైన మాటల యుద్ధం నడుస్తుంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించగా సభలోనే తేల్చుకుంటామని బీఆర్ఎస్ చెబుతోంది. నేడు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పునఃప్రారంభం. 3 రోజుల విరామం తర్వాత నేడు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లైన్ అందిస్తారు. రాజు,
గుడ్ మార్నింగ్ చక్రి. ఈ రోజు 3 రోజులు అసెంబ్లీ సెలవుల తర్వాత ఈ రోజు పునః ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఉభయ సభలు కూడా ఉదయం 10 గంటలకు తిరిగి సమావేశం ప్రారంభం కాబోతా ఉన్నాయి. శాసనసభ ప్రారంభం కాగానే మొదటగా ప్రశ్నోత్తరాలకు సంబంధించి సమయం ఈ రోజు కొనసాగబోతా ఉంది. అదేవిధంగా ఈ రోజు ప్రధానంగా కీలకమైనటువంటి బిల్లులు 5 బిల్లులను ఈ రోజు సభలో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం 5 బిల్లుల కోసం ఇప్పటికే సిద్ధం చేసుకుంది. అదేవిధంగా ఈ బిల్లులతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న బిజినెస్ అడ్వైజరీ కమిటీలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి నివేదికను కూడా సభలో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఈ బిల్లులో చూసుకున్నట్టయితే ఒకసారి రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar motor vehicles taxation చట్టానికి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ల ప్రతులను సభ ముందు ఆయన ఉంచబోతా ఉన్నారు. చట్టసభల ముఖ్య ఎజెండాల భాగంగా ఇందులో చూసుకున్నట్టయితే తెలంగాణ మున్సిపాలిటీల 4th amendment bill 2025ను, అదేవిధంగా జిహెచ్ఎంసీ అమెండ్మెంట్ బిల్లు, అదేవిధంగా జిహెచ్ఎంసీ సెకండ్ అమెండ్మెంట్ బిల్లుతో పాటు తెలంగాణ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల సవరణ బిల్లులు కూడా ఈ రోజు ప్రవేశపెట్టబోతా ఉన్నారు. వీటికి సంబంధించి చర్చ, అదేవిధంగా ఆమోదం తెలిపే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇక మంత్రులు ప్రవేశపెట్టే ఈ బిల్లులపై స్వల్పకాలిక చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. సీఎం దీంతో పాటు ఇప్పటికే ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జిరామ్జీ చట్టం ఏదైతే ఉందో, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం దాని స్థానంలో జిరాంజీ చట్టం ఏదైతే ఉందో సో దానికి సంబంధించి అసెంబ్లీలో కూడా ఆమోదించే అవకాశం ఉంది. ఎందుకంటే పేరు మార్పు అనేది ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఇప్పటికే వ్యతిరేకిస్తూ వస్తా ఉంది. ఎందుకంటే ఈ కొత్త చట్టం ద్వారా రాష్ట్రాలపై అదనపు భారం మోపుతా ఉన్నారు. 60% ఏదైతే తగ్గించడం ఉందో కేంద్ర ప్రభుత్వం 40% రాష్ట్రాలపై భారం పడుతుంది కాబట్టి దీని ద్వారా రాష్ట్రాలపై భారం పడుతుంది కాబట్టి అసెంబ్లీలో దీనికి సంబంధించి కూడా ఒక తీర్మానాన్ని ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఇక ప్రధానంగా ఆ నీటి ఏదైతే నీళ్లకు సంబంధించి నిన్న సుదీర్ఘంగా cmrevanth reddy అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరిగిందో ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ సమాయత్తమైంది. సో ఏ క్షణమైనా కూడా అసెంబ్లీలో నీటికి సంబంధించి ఆ నీళ్లకు సంబంధించి చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికార పక్షం అయితే అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంది. మరొక వైపు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇప్పటికే నీళ్లకు సంబంధించి లెక్కలతో సహా ఆధారాలతో సహా ఆ ప్రజల ముందు ఉంచుతాము, ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరు, అదేవిధంగా ఏపీ ఏ విధంగా నీరును తరలించుకుపోతా ఉంది, తెలంగాణ హక్కులు ఏ విధంగా హరించబడతా ఉన్నాయని చెప్పి కూడా రెండు పార్టీల మధ్య నీటి యుద్ధం కొనసాగుతా ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు సభలో దానికి సంబంధించి కూడా చర్చకు వచ్చిందా లేదంటే రేపు వస్తుందా అనేది కూడా ఈ రోజు తెలియాల్సి ఉంటుంది. 10 గంటలకు ఉభయ సభలు కూడా సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఈ బిఎస్సి సంబంధించినటువంటి ఆ మీటింగ్ ఎజెండాను, అదేవిధంగా ఈ కీలకమైనటువంటి 5 బిల్లులను కూడా సభ ముందుకు ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం అయితే ఇప్పటికే ఇటు రంగం సిద్ధం చేసుకుంది. ఇటు మూడు పార్టీలు, ఇటు బీజేపీ, అదేవిధంగా ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు కూడా ఇప్పటికే తమకు తమకు సంబంధించినటువంటి ఏవైతే అసెంబ్లీలో లేవనెత్తే అంశాలకు సంబంధించి కూడా ఇప్పటికే ప్రిపేర్ అయినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే తమ ఫ్లోర్ లీడర్లను కూడా, అసెంబ్లీ ఉప ఫ్లోర్ లీడర్లను కూడా ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో kcr సభకు వస్తారా రారా అన్న సస్పెన్స్ ఇంకా కూడా కొనసాగుతా ఉంది. అదేవిధంగా నీటి వాటాలకు సంబంధించి, నీటి కేటాయింపులకు సంబంధించి చర్చ ఎప్పుడు జరగబోతా ఉంది అనేది సో ఈ రోజు సభ ప్రారంభమైన తర్వాత ఆ స్పీకర్ తీసుకునే డెసిషన్ పై ఆధారపడబోతా ఉంది. మరొక వైపు ఇటు పవర్ పాయింట్, ఒకవేళ ఈ చర్చ కనుక ప్రారంభమైతే అధికార పక్షం ఖచ్చితంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కు సంబంధించి పూర్తి నివేదికను కూడా సిద్ధం చేసినట్టుగా కూడా తెలుస్తోంది. మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కు సంబంధించి ఖచ్చితంగా అధికార పార్టీకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కు అవకాశం ఇస్తే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇవ్వాలని ఇప్పటికే ఇటు స్పీకర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీనికి సంబంధించి మరి స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారనేది సో ఇంకా కూడా తెలియాల్సి ఉంటుంది. మరొక పక్క ఏదైతే అసెంబ్లీలో ఖచ్చితంగా తమ వాయిస్ వినిపించేందుకు ఇటు అధికార పక్షం, ఇటు ప్రధాన ప్రతిపక్షం, అదేవిధంగా ఇటు బీజేపీ పార్టీలు కూడా ఇప్పటికే సమాయత్తమై ఉన్నాయి. సో ఈ రోజు మాత్రం సభా సమావేశాలు వాడి వేడిగా జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. చక్రి.
అయితే రాజు, ఈ నీటి కేటాయింపులపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించగా సభలోనే తేల్చుకుంటామని బీఆర్ఎస్ చెబుతూనే మాకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ అంటుంది. అధికార పక్షం ప్రతిపక్షానికి ఈ అవకాశం ఇచ్చే పరిస్థితి ఉందా? నేతల మధ్య ఎలాంటి చర్చ జరుగుతుంది?
చక్రి, ఎందుకంటే నీటి కేటాయింపులకు సంబంధించి దీనికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతా ఉంది. ఒకవైపు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో నీటి కేటాయింపులకు సంబంధించి గతంలో kcr ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr, నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావులే దీనికి ప్రధాన కారకులు. రాష్ట్రానికి గతంలో ఉమ్మడి పాలనలో ఏ విధంగా తెలంగాణకు అన్యాయం జరిగిందో అంతకంటే ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ హయాంలో నీటిలో తీవ్రంగా ఇటు అన్యాయం జరిగింది. నీటి కేటాయింపుల్లో కానివచ్చు, ప్రాజెక్టుల విషయంలో కానివచ్చు అని చెప్పి కూడా పెద్ద ఎత్తున నిన్న cmrevanth reddy కూడా ఈ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఏదైతే పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి 90% పనులు పూర్తయ్యాయని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో ఆ వాదనలో నిజం లేదు, బీఆర్ఎస్ కేవలం ఆ మాటలకే పరిమితమైంది. సో దీనికి సంబంధించి కేవలం 27,000 కోట్లు మాత్రమే కేటాయించారు. కానీ దీనికి 80,000 కోట్లు ఖర్చు పెడితేనే ప్రాజెక్టు పూర్తవుతుంది పాలమూరు రంగారెడ్డి అని చెప్పి కూడా సో నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి అవే లెక్కలు కూడా ఒకవేళ ఈ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటే ఈ రోజు కూడా అవే లెక్కలు చెప్పే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ నీళ్లు నిజాలు అనే పేరుతోటి ప్రభుత్వము ఇప్పటికే ఇది అంతా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం సిద్ధం చేసుకుంది. ఎందుకంటే 27,000 కోట్లు గత ప్రభుత్వం ఖర్చు పెట్టిందని చెప్తా ఉంది పాలమూరు రంగారెడ్డికి, కానీ ఒక్క ఎకరానికి కూడా నీరు ఇవ్వలేకపోయారు. సో ఆ ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఇంకా కూడా దానికి కేటాయింపులు అవసరం ఉంటాయి. అదేవిధంగా దానికి పర్యావరణ అనుమతులు కూడా గతంలో రిజెక్ట్ అయ్యాయి. అదేవిధంగా కేటాయింపులు కూడా ఇంకా ఎక్కువగా పెంచాల్సి ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వము అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు పార్టీల మధ్య ఒకవైపు మాటల యుద్ధం అయితే కొనసాగుతా ఉంది. సో ప్రధానంగా కృష్ణా నదీ జలాల విషయాల్లో వాడి వేడిగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. సో కృష్ణా నదీ జలాలతో పాటు గోదావరి నదికి సంబంధించి జలాలు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. బనకచర్ల అదేవిధంగా నల్లమల సాగర్ కు సంబంధించి సో వారికి 80 టీఎంసీల కేటాయింపు ఉన్నప్పటికీ కూడా అదనంగా నీరును తరలించుకు వెళ్లేందుకు ఏపీ ప్రభుత్వం కుట్ర చేస్తా ఉంది అని చెప్పేసి కూడా సో ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శిస్తా ఉంది. దీనికి ప్రధాన కారణం గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీయే. దానికి సంబంధించి ఎట్లాంటి ఏదైతే ఏపీ ప్రభుత్వం ప్రాజెక్టులు కడుతున్నా కూడా అదేవిధంగా తెలంగాణలో ఎక్కడ ప్రాజెక్టులు కట్టాలనో అక్కడ అవసరమైన చోట ప్రాజెక్టులు కట్టకుండా కేవలం కమిషన్ల కోసమే వీరికి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ల పై మాత్రమే మోటార్లు పంపులపై ప్రత్యేక శ్రద్ధ చూపించడానికి ప్రధాన కారణము కేవలము సో అవినీతి చేయడానికి అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం అయితే తీవ్రంగా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఈ నదీ జలాలకు సంబంధించి మరణ శాసనం రాసిందే తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే తీవ్రంగా విమర్శించినటువంటి నిన్న తీవ్రంగా విమర్శించారు. ఈ ప్రాజెక్టులను పూర్తి చేయాలంటే ఇంకా సమయం పడుతుంది, ఖచ్చితంగా ఏదైతే పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్తా ఉంది.
Right
ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ విషయానికి వచ్చినట్టయితే బీఆర్ఎస్ పార్టీకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అవకాశం ఇస్తారా లేదా అనేది సో స్పీకర్ అల్టిమేట్ గా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో చర్చ ఈ రోజు మధ్యాహ్నం తర్వాత నీటి వాటాలకు సంబంధించి చర్చ జరిగే అవకాశం మనకు ఎక్కువగా కనిపిస్తా ఉంది.
right right, thank you Raju.